ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి క్యాబ్ బుక్ చేసేసుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాను. Vandebharat Express. సో ఇది వచ్చేసి నా సెకండ్ జర్నీ అనమాట. ట్రైన్ అయితే చాలా నీట్గా చాలా బాగుందన్నమాట. టైం టు టైం క్లీన్ చేస్తున్నారు ట్రైన్ని. అండ్ వాష్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. టికెట్ అనేది వర్త్ అనిపించింది నాకు. సో ఎర్లీ మార్నింగ్ కాబట్టి నేను నాన్ వెజ్ సెలెక్ట్ చేసుకున్నాను టికెట్ బుక్ చేసుకునేటప్పుడు. నాకు ట్రైన్లో ఈ వ్యూ అనేది నాకు చాలా ఇష్టం. ట్రైన్ ఎక్కిన ఒక థర్టీ మినిట్స్కి నాకు water bottle and news paper and tea powder packet ఒకటి, బిస్కెట్ అండ్ హాట్ వాటర్ ఇచ్చారు. సో ఆ హాట్ వాటర్లో టీ అనేది కలుపుకొని తాగేసాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అనేది దొరికింది. నేను నాన్ వెజ్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి నాకు బ్రెడ్ ఆమ్లెట్ వచ్చిందనమాట. అలా ఇంకా నేను త్రీ అండ్ హాఫ్ అవర్స్లో గుంటూరు చేరుకున్నాను. నా జర్నీ అయితే చాలా బాగుందన్నమాట, వర్త్ అనిపించింది. టైంకి రీచ్ అయ్యాను గుంటూరు.